అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు ఒక మంచి Rayalaseema special combo recipes చూడబోతున్నాం. ఇన్స్టెంట్గా నిమిషాల మీద చేసుకునే చాలా రుచిగా ఉండే ఉగ్గాని చేసుకుందాం రండి. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే బొరుగుల్లో నీళ్లు పోసి బాగా శుభ్రంగా కడిగి పిండి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ రెసిపీకి 200 గ్రాములు బొరుగులు తీసుకున్నాను. నీళ్లు పోస్తేనే మీకు ఇది బాగా నీళ్ళలో నానిపోతుంది అనమాట. సో మీరు జస్ట్ మెల్లిగా వీటిని ఇట్లా మిక్స్ చేస్తే మెత్తబడిపోతాయి. ఆ బౌల్ సైజ్ ఇంతే అండి, మీకు చూపించాలని ఇప్పుడు ఈ సైజ్ బౌల్లో చేస్తున్నాను. బట్ ఇంట్లో మీకు ఎంత కన్వీనియంట్గా కొంచెం పెద్ద బౌల్ కానీ పాత్ర ఏదైనా ఉంటే దాంట్లో చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. బొరుగుల్ని మొత్తం ఇట్లా నీళ్ళలో వేసిన తర్వాత చూడండి నీళ్ళన్నీ పీల్చుకున్నాయి అండ్ సాఫ్ట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మనం ఈ నీళ్ళన్నీ శుభ్రంగా పిండి మనం ఇంకో బౌల్లో వేసి పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా ఇట్లా పిండి తీసేస్తున్నాను చూడండి. చూడండి మొత్తం తీసేసాను శుభ్రంగా. లాస్ట్ కొన్ని ఉన్నాయి, మీరు దీన్ని సపరేట్గా స్ట్రెయిన్ చేసి కూడా మీరు వేసుకోవచ్చు. సో బొరుగుల్ని మొత్తం పిండి తీసి పెట్టేశాను. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ రెసిపీకి ఒక స్పెషల్ పౌడర్ మనం రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు దానికి నేను మిక్సర్ జార్లో 2.5 టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పు ఫస్ట్ వేస్తున్నా. నెక్స్ట్ దీంట్లో 5 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను, తోలుతోనే వేస్తున్నాను. కొన్ని కరివేపాకులు, 3 ఎండుమిరపకాయలు, దీన్ని ఇట్లా సగంగా తుంచి వేస్తున్నా. శనగపప్పు పొడి రెడీ అన్నమాట. ఇది తీసి వేరే బౌల్లో మార్చి పెట్టేస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటండి, మనం ఉగ్గాని చేస్తామే. సో మన ప్రెప్ వర్క్ అంతా అయిపోయింది. మంచి పెద్ద వైడ్ కడాయి తీసుకోండి, ఎందుకంటే మిక్సింగ్కి మీకు బాగా ఈజీగా ఉంటుంది. కడాయిలో నేను 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ మినప్పప్పు, 2 టీ స్పూన్ల శనగపప్పు, పావు కప్ అంతా పల్లీలు వేస్తున్నాను. ఇది మంచి ఫ్లేవర్ అండ్ క్రంచ్ ఇస్తుందన్నమాట. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు. ఫస్ట్ వీటన్నిటిని రోస్ట్ చేసుకోవాలి. మీకు ఇట్లా ఈవినింగ్ టిఫిన్స్ అంతా చాలా ఇష్టమైతే నేను లాస్ట్ వీకు నెల్లూరు పులి బొంగరాలు చేశాను. సపోజ్ మీరు మిస్ అయి ఉంటే తప్పకుండా ట్రై చేయండి. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇలాంటి స్పెషల్ రీజనల్ రెసిపీస్ పేర్లు మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో నేను అవి చూసి ట్రై చేసి ఈ రెసిపీస్ మీకు చేసి చూపిస్తాను. సో ఆవాలు చిటపటలాడుతుంది కదా, ఇప్పుడు దీంట్లో నేను 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి వేస్తున్నా.
దీంతో పాటు 2 పచ్చిమిరపకాయలు చూడండి, జస్ట్ రఫ్గా కట్ చేసి వేసుకోవచ్చు. కొన్ని కరివేపాకులు చెన్ని వేసి ఫస్ట్ మనం సాటే చేసుకోవాలన్నమాట. ఒక 3 నిమిషాల తర్వాత ఇప్పుడు నేను దీంట్లో టొమాటోలు వేస్తున్నాను. దీంట్లో మీడియం సైజ్ టొమాటోలు 2 వేస్తున్నా. జస్ట్ రఫ్గా కట్ చేసి వేసుకోవచ్చు. సో ఈ మెథడ్ చేసే విధానం అంతా చూస్తే మీకు ఉప్మాలాగా ఉంటుంది, అదే స్టైల్ అండి ఆల్మోస్ట్. బట్ ఫ్లేవర్స్ అన్నీ మీకు చాలా రుచిగా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో యూజువల్గా మనం పూజలకి పండగలకంతా ఇలాగ బొరుగులు కొనుక్కుంటాం, మరమరాలు బొరుగులు కొనుక్కుంటాం కదా. సో అవి పెద్ద పెద్ద ప్యాకెట్లో వస్తాయి. సో ఒట్టిగా తినే బదులు పూజ అయిన తర్వాత ఇట్లా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. నెక్స్ట్ అర టీ స్పూన్ పసుపు వేస్తున్నా. సో వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. టొమాటోలు కాస్త మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పౌడర్ని వేసేయచ్చు. నేను మొత్తం వేసేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసేయాలి. సో ఈ పొడిలో మనకి మంచి స్పెషల్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. అసలు నేను చెప్తుంటేనే నా నోరు ఊరుతుందండి సీరియస్గా. సో అయింది, మిక్స్ చేసేసాను. ఇప్పుడు ఫైనల్గా బొరుగుల్ని వేసేసేయచ్చు. బొరుగులని వేసిన తర్వాత జాగ్రత్తగా మొత్తం బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఫ్లేమ్ లోలో పెట్టి మిక్స్ చేసుకోండి. చూడండి, జాగ్రత్తగా మిక్స్ చేస్తే అవన్నీ ఆ బొరుగులన్నీ ఆ మసాలాలో బాగా కోట్ అయ్యి మనకి కలర్ చూడండి బ్రహ్మాండంగా వచ్చేసింది. ఇప్పుడు ఈ పాయింట్లో మీరు ఉప్పు టేస్ట్ చేసి మీకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్ టచెస్కి నేను దీంట్లో 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నాను. ఇది మీకు ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, అయితే రుచి చాలా బాగుంటుంది. గుప్పిడంతా సన్నగా తరిగిన కొత్తిమీర అది కూడా వేస్తున్నా. కొత్తిమీర లేకుండా ఎట్లా చెప్పండి. ఇప్పుడు వేసిన తర్వాత బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. Rayalaseema స్టైల్లో ఇవాళ మనం ఉగ్గాని చేసాం చూడండి, బ్రహ్మాండంగా ఉంది. నాకైతే చెప్తుంటేనే మాటలు నోరు ఊరిపోతుంది, నేను వెయిట్ చేయలేకపోతున్నాను. సో ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తా. Rayalaseema special uggani ఎలా ఉందో ఇప్పుడు నేను తిని చెప్తా.
చాలా రుచిగా ఉందండి. అసలు ఈ కంఫర్ట్ ఫుడ్ అంటారు, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మటుకు అద్భుతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో అలాంటి ఒక డిష్ అనమాట అది.
ఉగ్గానితో పాటు తినేలా బెస్ట్ కాంబినేషన్ అంటే మిరపకాయ బజ్జీలు. మరి అవి చేసుకుందామా?
సో ఇవాళ నేను మీకు స్ట్రీట్ స్టైల్ అసలు అచ్చం బండి మీద దొరికే మిరపకాయ బజ్జీలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో ఇది చాలా ఈజీ రెసిపీ అండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. అసలు కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉంచేసాను నేను, ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి టేబుల్ మీద. ఫస్ట్ మనం ఫిల్లింగ్ తయారు చేసుకుందాం. సో ఇప్పుడు మనం ఫిల్లింగ్కి ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాను, అది ఒక బౌల్లో వేసేస్తున్నాం. సో ఈ ఉల్లిపాయలు చూస్తే ఇది బాగా సన్నగా తరగాలండి, ఎందుకంటే మనం మిర్చిలో ఇది పెట్టబోతున్నాం అనమాట. సో పెద్ద పెద్దగా ఉండకూడదు, బాగా ఫైన్గా ఉండాలి. నెక్స్ట్ దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం చిల్లీ పౌడర్, ఇదేమో కొత్తిమీర బాగా సన్నగా తరిగిన కొత్తిమీర, అది కొంచెం వేస్తున్నాను. దీనికి కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేస్తే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. నేను ఇప్పుడు హాఫ్ లెమన్ వేస్తున్నాను. కొంచెం ఫ్లేవర్ ఇంకా కొంచెం పులుపు రావాలంటే ఇంకొక హాఫ్ వేస్తా. ఫస్ట్ ఇది మిక్స్ చేసేస్తున్నాను. సో మీకు street food ఇలాంటి మిర్చి బజ్జీలు కానీ ఏదైనా స్ట్రీట్ స్టైల్ స్నాక్స్ కానీ ఎంత ఇష్టమని నాకు కమెంట్స్లో చెప్పండి. సో బజ్జీలో ఫిల్లింగ్ రెడీ అండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నేను పిండి మిక్స్ చేయబోతున్నా. బజ్జీకి పిండి మిక్స్ చేయాలి కదా. సో దీంట్లో నేను 2 కప్స్ శనగపిండి తీసుకున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేయబోతున్నాను. ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే మరీ గట్టిగా అయిపోతుంది పిండి. కావాలంటే కొంచెం వేసుకోవచ్చు మీరు, కొంచెం క్రంచీనెస్ వస్తుంది అనమాట లైట్గా. నెక్స్ట్ దీంట్లో 1 టీ స్పూన్ చిల్లీ పౌడర్, కారం 1.5 టీ స్పూన్ వేసుకోండి, కొంచెం కారంగా ఉంటుంది. మళ్ళీ ఉప్పు మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేను 1 టీ స్పూన్ వేస్తున్నాను. 1 టీ స్పూన్ వాము వేస్తున్నాను. యూజువల్గా మనం పిండి వంటలకి ఓమం వేస్తే మంచిదన్నమాట. అన్నీ వేసి బాగా మిక్స్ చేసేసేయండి. విస్క్తో మిక్స్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. సో ఇది మిక్స్ చేసిన తర్వాత నేను ఇప్పుడు నీళ్లు పోయిపోతున్నాను. నీళ్లు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, లేకపోతే మరీ పలసగా అయిపోతుంది. మనకి అంత వాటరీగా కానీ రన్నీగా రాకూడదు బ్యాటర్. కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలి.
అసలు ఇంట్లో గెస్ట్స్ వచ్చినప్పుడు కానీ, మీ రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, ఏదైనా గెట్ టుగెదర్స్ ఉన్నప్పుడు, సో ఈవినింగ్ టీ టైం అంటే పకోడీలు చేసుకుంటాము, బజ్జీలు చేసుకుంటాము. బట్ బజ్జీలో మీరు చూస్తే అందరికీ బాగా నచ్చింది మిరపకాయ బజ్జీలు. సో ఇప్పుడు కొంచెం మంచి డ్రాపింగ్ కన్సిస్టెన్సీలో ఉంది. నేను మిర్చిని దీంట్లో డిప్ చేసి చూసేసి కావాలంటే ఇంకా కొంచెం నీళ్ళు పోస్తా. సో ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయబోతున్నామంటే ఈ మిర్చిలో ఉండే సీడ్స్ అని తీసేయబోతున్నాం అనమాట. ఎందుకంటే అవి ఉంటే కారం ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో ఇవి తీసేస్తే కొంచెం కంఫర్టబుల్గా తినచ్చు. సో ఇప్పుడు మనం ఈ మిర్చిలో ఆ సీడ్స్ రిమూవ్ చేసేయాలి. ఇట్లా సెంటర్లో పెట్టుకొని జస్ట్ ఒక ఇన్సిషన్ చేయండి, ఇట్లా తీసేసి కట్ చేసేసి చూస్తే మీకు ఇప్పుడు ఇట్లా తెరుచుకుంటుంది అనమాట. జస్ట్ ఈ సీడ్స్ అని స్కూప్ అవుట్ చేసేసేయచ్చు మీరు. ఇట్లా చేతితో కూడా చేయొచ్చు, అయితే చేతులు కొంచెం మంట పుడతాయి. సో మీకు స్పూన్ ఈజీగా ఉంటే స్పూన్తో చేయొచ్చు మీరు. తీసి ఇట్లా పెట్టేస్తున్నాను నేను అన్నీ. మొత్తం రిమూవ్ చేయక్కర్ల అవసరం లేదు, జస్ట్ మ్యాక్సిమం సీడ్స్ రిమూవ్ చేస్తేనే మీకు కారం తగ్గిపోతుంది. సో ఎన్ని సీడ్స్ బయటకు వస్తే మంచిది. సపోజ్ రాకపోతే వదిలేయండి, కొంచెం కారంగా ఉంటే కూడా, లైట్ కారంగా ఉంటే కూడా పర్వాలేదు. సో మ్యాక్సిమం అన్నీ తీసేసాను, కొంచెం ఉంది నేను అవి ఉంచేసాను కొంచెం కారం కోసం. బట్ మీకు కారం బాగా నచ్చితే అసలు ఈ సీడ్స్ రిమూవే చేయక్కర్లేదు, ఇట్లానే మీరు బజ్జీలు వేసుకోవచ్చు. సో మనం ఇప్పుడు మిరపకాయల్ని పిండిలో డిప్ చేసే ముందు సోడా ఉప్పు వేయాలన్నమాట. ఒక చిటిక జస్ట్ వేసేసి మిక్స్ చేసేసేయండి బాగా. సో ఇప్పుడు మనం మిరపకాయల్ని పిండిలో డిప్ చేద్దాం. ఇప్పుడు చూస్తే ఈ కోటింగ్ చూడండి, అసలు భలే ఉంది, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇట్లా డిప్ చేసిన వెంటనే చూస్తే మిరపకాయలు బాగా బ్యూటిఫుల్గా కోట్ అయింది చూడండి. సో ఈ కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం మీకు బజ్జీలు వేసేటప్పుడు. కంప్లీట్గా కోట్ అయ్యేట్టు చూసుకోండి. మరీ పలసగా ఉంటే ఇంకా కొంచెం పిండి వేసుకొని మీరు మిక్స్ చేసుకోవచ్చు. సో అందుకనే నేను ముందే చెప్పాను, ఫస్ట్ ఇది ట్రై చేసేసి కావాలంటే ఇంకా కొంచెం నీళ్లు పోద్దామని. సో ఇప్పుడు బాగా కోట్ అయింది, ఇది ఇట్లానే మనం డీప్ ఫ్రై చేసేద్దాం. సో ఫ్రై చేస్తానికి ఇక్కడ నేను కడాయి పెట్టేశాను. దీంట్లో నూనె పోసేసి టైట్గా ఎప్పుడు అవసరం రావట్లా. సరే పెట్టేసి, సో ఇప్పుడు మనం కడాయిలో నూనె పోసి వేడి చేసుకుందాం. కడాయి తీసుకున్నప్పుడు ఆ బజ్జీలు దాంట్లో కంప్లీట్గా మునిగేటట్టు ఆ సైజ్ తీసుకోండి. మరీ చిన్న కడాయి అయితే మీకు బజ్జీలు దాంట్లో ఫిట్ అవ్వదన్నమాట. ఇంతకుముందు ఒకసారి అట్లానే నేను చిన్న కడాయి తీసుకుని ఫిట్ అవ్వకుండా మళ్ళీ పెద్ద కడాయి తీసుకొచ్చా. సో మీరు ఆ మిస్టేక్ చేయొద్దు. సో మనం ఫ్రై చేసే ముందు నూనె బాగా వేడెక్కిందా లేదా అని టెస్ట్ చేయాలి. సో నేను ఇప్పుడు కొంచెం పిండి వేసి టెస్ట్ చేయబోతున్నాను. చూసారా, వెంటనే పైకి వచ్చేసింది అండ్ సిజిల్ కూడా అవుతుంది. ఆ సౌండ్తో మీరు తెలుసుకోవచ్చు అనమాట. పిండి వేసిన వెంటనే ఈ బూందీలాగా పైకి వచ్చేసింది వెంటనే. సో ఇది ఇండికేషన్ నూనె రెడీగా ఉందని. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుందాం. కేర్ఫుల్గా చేసుకోండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడూ నూనెతో మనం ఏం వంటకాలు చేసినా కూడా చాలా కేర్ఫుల్గా చేయాలి. సో జాగ్రత్తగా చేయండి. నేను బజ్జీ ఒక్కొక్కటిగానే వేసుకుంటున్నాను. సపోజ్ మీ కడాయి ఇంకా పెద్దదిగా ఉంటే మీరు 2 బజ్జీలు వేసుకోవచ్చు. మీరు సోడా ఉప్పు కావాలంటే వేసుకోండి, అది ఆప్షనల్ అని చెప్పాను కదా. బట్ అది సోడా ఉప్పు వేస్తే ఏమవుతుందంటే మీకు బాగా ఫ్లఫీగా వస్తుందన్నమాట. సో ఇట్లా తిప్పుతూ ఆయిల్ దాని మీద వేసుకుంటూ ఉంటే మీకు ఈవెన్గా కుక్ అవుతుంది. సో ఇది చూస్తే మీరు చూడండి ఎంత బాగా కుక్ అయిందో, ఆ కలర్ చూడండి ఎంత బాగుందో. మిర్చి బజ్జీ బ్రహ్మాండంగా ఉంది. మిరపకాయల్ని ఫ్రై చేస్తాం. మిరపకాయ బజ్జీలు రెడీ. భలే వాసన భలే ఉందండి. సో ఇప్పుడు మనం దీంట్లో ఒక స్లిట్ వేయాలి. ఆల్రెడీ కట్ చేసిన చోటు ఇంకొక స్లిట్ వేస్తే ఫిల్లింగ్ పెట్టుకోవచ్చు. సో ఇట్లా మధ్యలో స్లిట్ వేసి ఆ కట్ చేసిన చోటే మీరు స్లిట్ చేసుకోవచ్చు. చేసిన ఉల్లిపాయని ఇట్లా మధ్యలో ఫిల్లింగ్ పెట్టేసేయండి. ఫైనల్గా కొంచెం ఇట్లా చాట్ మసాలా పౌడర్ పైన చల్లి మీరు వెంటనే తినేసేయచ్చు, లేకపోతే మీరు ఎవరికైనా కూడా సర్వ్ చేయొచ్చు. ఇది ఒక evening snack, perfect evening snack అనమాట. భలే టేస్టీగా ఉంటుంది. సో మీకు ఫ్రెండ్స్ కానీ గెస్ట్స్ కానీ వస్తున్నారు, లేకపోతే గెట్ టుగెదర్స్ ఉన్నాయి, ఈవినింగ్ పార్టీ ఉంది, ఏదైనా ఉంటే కూడా ఇట్లాగా స్పెషల్గా మీరు ఈ స్ట్రీట్ స్టైల్ మిరపకాయ బజ్జీని చేసి ఎంజాయ్ చేయండి. నాకు అసలు నేను ఆగలేకపోతున్నాను చూస్తానికి, అంత టెంప్టింగ్గా ఉంది. వేడివేడిగా ఈ ఫిల్లింగ్తో పాటు of course perfect combination chai and మిరపకాయ బజ్జీ, ఇంకేంటండి కావాలి మనకి. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను ఎట్లా ఉందో.
అబ్బా అదిరిందండి, ఛాన్సే లేదు. It's too good. కారం కారంగా ఆ ఉల్లిపాయలతో.
బ్రహ్మాండమైన ఈ rayalaseema special కాంబినేషన్ని మీరు ఇంట్లో ట్రై చేసి హ్యాపీగా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియోలో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.